స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని Telangana కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం పంచాయతీరాజ్ 2018 చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పేసి కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇక సర్పంచ్, ఎంపీటీసీలకు మండల యూనిట్గా, ఎంపీపీలు, జెడ్పీటీసీలకు జిల్లా యూనిట్గా, జెడ్పీ చైర్మన్లకు రాష్ట్ర యూనిట్గా అయితే ఈ రిజర్వేషన్ అమలు చేయడానికి అయితే కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. మనం చూసుకోవచ్చు, ముందుగా అంటే కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు అయితే రాహుల్ గాంధీ కావచ్చు, అలాగే అగ్రనేతలు వచ్చి అయితే బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. ఇందులో భాగంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఆ తర్వాత గవర్నర్ కూడా ఆ బిల్లుకి అయితే ఆమోదం తెలిపి తర్వాత రాష్ట్రపతి కూడా పంపడం జరిగింది. అయితే రాష్ట్రపతి వద్ద ప్రస్తుతం ఈ బిల్లు పెండింగ్లో ఉండటం అయితే స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ అమలుకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావడానికి అయితే సిద్ధమైంది. ఈ 42% రిజర్వేషన్ అమలు చేయడానికి ఆర్డినెన్స్ తీసుకొస్తామని కేబినెట్ ప్రకటించడంతో అయితే ఈ నిర్ణయాన్ని అన్ని పార్టీలు అయితే స్వాగతిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, Jagruthi అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అయితే నిన్న రాత్రి ఆ కార్యాలయంలో అయితే సంబరాలు చేసుకున్నారు. ఇది Jagruthi విజయం అని చెప్పేసి కూడా చెప్పుకుంటున్నారు. విషయం ఏంటంటే ఇది బీసీల విజయం అని చెప్పేసి కూడా బీసీలు చెప్తున్నారు. మధ్యలో కవిత వచ్చి ఇది తనే చేసినట్లు ఓన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది బీసీల విజయం, ఎన్నో సంవత్సరాలుగా బీసీలు పోరాటం చేస్తున్నారని, ఇది బీసీలతోనే విజయం సాధ్యమని చెప్పేసి కూడా బీసీ సంఘాలు చెప్తున్నాయి. కవిత మధ్యలో ఇలాంటి అంటే మధ్యలో ప్రవేశించి నేనే సాధించినట్లుగా డబ్బా కొట్టుకుంటుందని చెప్పేసి కూడా చాలామంది బీసీ నేతలు అంటున్నారు. మనం చూసుకోవచ్చు, తీన్మార్ మల్లన్న కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కవిత మాకు బీసీలలో ఉద్యమాలు చేసే నాయకత్వం వహించే చాలామంది ఉన్నారు, మీ నాయకత్వం అవసరం లేదు, మీరు ఎందుకంటే మీరు ఏంటంటే రాజకీయంగా నిలదొక్కుకోవడానికి బీసీలు వాడుకోవడానికే మీరు ఇలా మధ్యలో వచ్చారని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న అయితే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కావడం పట్ల అయితే చాలామంది అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా అయితే బీసీలు వెనుకబడుతూ ఉన్నారు. ఎందుకంటే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ లేదు, ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉంది. దీంతో అయితే బీసీల్లో గత మనం చూసుకోవచ్చు, ఇండిపెండెన్స్ వచ్చిన నుంచి అయితే చాలా తక్కువ మంది చట్టసభల్లో బీసీలు వెళ్ళిన సందర్భాలు కూడా చూసాం. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడంపై కూడా బీసీ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.